D7 ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో 10వ రోజు సమ్మె. దర్శి ఐసీడీఎస్ శిబిరం నుంచి ప్రదర్శనగా గడియారం స్తంభం సెంటర్కి వచ్చి మానవహారం చేస్తుండగా ఎస్ఐ పోలీసులు వచ్చి వెంటనే వెళ్లిపోవాలని, మీకు పర్మిషన్ లేదని, లేకపోతే అరెస్టు చేస్తామని బెదిరించడం, సిఐటియు నాయకులు సందు వెంకటేశ్వరరావుని నెట్టివేయడంతో ఒక్కసారిగా ఉద్రిక్తత పెరిగి అంగన్వాడీ మహిళలంతా ఒక్కసారిగా 10 రోజుల నుంచి ధర్నా సమ్మె శాంతియుతంగా చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదని, మా సమస్యలను పట్టించుకోకపోవడంతోనే పోరాటాలు చేస్తున్నామని, అందరినీ అరెస్టు చేయాలని పెద్ద ఎత్తున ఎస్ఐతో వాదనకి దిగి రోడ్డుపై ట్రాఫిక్ అడ్డంగా బైఠాయించడంతో ఘర్షణ వాతావరణం వచ్చింది.
దీనితో పోలీసులు వెనకకు తగ్గి ప్రజలకు ఆటంకం లేకుండా ఆందోళనలు చేయాలని సర్ది చెప్పడంతో 2 గంటలకు మానవహారం ముగిసింది. అంగన్వాడీ కార్యకర్తలను ఉద్దేశించి సందు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సమ్మె శాంతియుతంగా ప్రజా జీవనానికి ఆటంకం లేకుండా సమ్మె ఆందోళన పోరాటాలు చేస్తుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా కూడా లేదని, ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఆఫీసులు ముట్టడి చేస్తామని ఆయన హెచ్చరించారు. రోజుకి 8 గంటల నుంచి 12 గంటల వరకు పనులు చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు గ్రాట్యుటీని ప్రభుత్వం ప్రకటించే వరకు సమ్మె కొనసాగిస్తామని తెలిపారు. ఈ రోజు ముందుగా సమ్మె శిబిరం 10 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 1 వరకు ప్రజా ఉద్యోగ కార్మిక సంఘాలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఆందోళనలో యూనియన్ నాయకులు అచ్చమాంబ, అజిత, పద్మావతి, ప్రశాంతి, కవలకుంట్ల బాలమ్మ, శ్యామల, లక్ష్మి, ఫాతిమా, సుజాత, విశ్వవాణి, వెంకటరమణ, సిఐటియు నాయకులు రంగనాయకులు, అంజిబాబి, నారాయణబాబు తదితరులు పాల్గొన్నారు.
అదే కొంతమంది పెట్టిండ్రు.
పిల్లలు
అంటే వాళ్ళకి అసలు చేస్తానని చెప్తున్నారు. ఆయన మళ్ళీ వచ్చినాక ఇంకోసారి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.